తెలంగాణలో ప్రారంభమైన మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో కూడా మార్వాడి క్విట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనే ఉద్యమంగా రూపొందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం కనుక చూసుకున్నట్టయితే ఆంధ్రాలో కూడా దాదాపు కోమట్ల యొక్క వ్యాపారాలను మొత్తం వాళ్ళ వాళ్ళ చేతిలో తీసుకోవడం జరిగింది. వాళ్ళు దాదాపుగా ఈ గుజరాతీ మార్వాడీలు కానీ, అదే రాజస్థానీ మార్వాడీలు కానీ, వీళ్ళందరూ కలిసి కోమట్ల యొక్క వ్యాపారాన్ని దాదాపుగా లాగేసుకున్నారు. విజయవాడ కనుక ఫర్ సపోజ్ ఇక్కడ విజయవాడ కనుక చూసినట్టయితే గతంలో కొన్ని దశాబ్దాలుగా వన్ టౌన్ అనేది దాదాపుగా కోమట్లకు వ్యాపార కూడలుగా ఉండేది. ఇప్పుడు నేడు కనుక చూసినట్టయితే దాదాపుగా కోమట్లు మొత్తం కోమట్లకు వన్ టౌన్లో రాసి వాళ్ళందరినీ అక్కడి నుంచి పంపించేయటం జరిగింది. దాదాపు ఇప్పుడు మొత్తం వన్ టౌన్ మొత్తం ఎక్కువ శాతం ఈ ఈ ఈ మార్వాడీలే ఆక్రమించి ఉన్నారు. అది ఏవేవంటే దాదాపుగా జ్యువెలరీ షాప్ కానీ, అదేవిధంగా చెప్పుల వ్యాపారాలు కానీ, తర్వాత నెక్స్ట్ బుక్స్ కానీ, స్టీల్ వ్యాపారాలు కానీ, తర్వాత బొమ్మల వ్యాపారాలు కానీ, కుక్కర్లు కానీ, ఇటువంటి దాదాపు అనేక పలు రంగాలను వాళ్ళ యొక్క గుప్పిట్లో ఉన్నాయి. దాదాపుగా వాళ్ళు కనుక చూసుకున్నట్టయితే ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ట్యాక్స్ కట్టుకోకుండా మన ఆంధ్రాకి ట్యాక్స్ కూడా రాకుండా చేసే పరిస్థితి అయితే నెలకొంది. అదేవిధంగా ఆ కోమట్ల యొక్క వ్యాపారాలు మొత్తం వాళ్ళు మొత్తం వాళ్ళ తమ గుప్పిట్లో పెట్టుకున్నారు. అటువంటి వాళ్ళు మార్వాడీలని ఇక్కడి నుంచి ఆంధ్ర నుంచి గోబ్యాక్ అని అనాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ విషయమై అందరూ ప్రతి ఒక్కళ్ళు కదలాలని కోరుకుంటున్నాం.